ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు. చూసావు అదిరిపోతావు.
అవునండి, చూస్తుంటే అయితే అదిరిపోతోంది. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? ఇదేదో ఎయిర్పోర్టో లేదంటే ఫైవ్ స్టార్ హోటలో కాదండి, మన సామాన్య మానవులు తిరిగే రైల్వే స్టేషన్. ఇంత అద్భుతంగా కట్టారనుకుంటున్నారు? రెండు కళ్ళు సరిపోవనుకోండి. ఈ మధ్య కొన్ని ట్రైన్లు సికింద్రాబాద్ స్టేషన్లో ఆగట్లేదండి, డైరెక్ట్ చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఆగుతున్నాయి. అదేండి ఇది చూసారా, చర్లపల్లి రైల్వే స్టేషనే. నమ్మట్లేదు కదా, అద్భుతం అండి. నేనైతే ఆశ్చర్యపోయానండి, ఎందుకంటే ఇదేదో అదేంటి ఎయిర్పోర్ట్కి వచ్చామా అనిపించింది. ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లాగా ఉందండి అసలు, అద్భుతం, మహాద్భుతం. ఫస్ట్ టైం నేను ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్లో దిగాను. మేము ట్రైన్ దిగంగానే బయటకి రాగానే మనకి ఆటో ఫెసిలిటీ అంతా కూడా ఉంది. ఫస్ట్ టైం నేనేంటంటే అంత దూరం ఆటోలు దొరకవేమో మళ్ళీ, అంటే చర్లపల్లి రైల్వే స్టేషను ఊరవతల ఉంటుంది కాబట్టి సిటీలోకి రావాలి అంటే మనకి ట్రైన్లు కార్లు దొరకవేమో అని అనుకున్నాము. కానీ బస్ అయితే రెడీగా అక్కడ రెడీగా ఉన్నాయండి. బస్సెస్ అవైలబుల్ కూడా చాలా చాలా బాగుంది. సోలు, కార్లు, ఓలాలు అన్నీ కూడా మనకి ఈజీగా ఇక్కడ ట్రావెల్ చేయడానికి చాలా చాలా బాగుందండి.
Thank you, thank you. ఏం చెప్పగలను ఇంతకన్నా?